ఇగో ఇట్లా మొత్తం తెలంగాణ ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసినటువంటి Congress పార్టీ, ఇటు బీఆర్ఎస్ పార్టీ, ఈ రెండు ఇప్పుడు ఎన్నికల కోసం డ్రామాలు నాటకాలు ఆడుతూ ఉన్నాయి. ఎవడు కడతాడు ఇందులో? ఈ తెలంగాణ రాష్ట్రంలో 62% బీసీలు ఉంటారు. ఈ 62% ఉన్నటువంటి బీసీల నెత్తి మీద 62% మంది అంటే దాదాపు 3.5 వీళ్ళు చెప్పిన లెక్కనే చూద్దాం. ఇందులో మొత్తం చేసినటువంటి అప్పులలో అంటే ఇవి నివేదికల అప్పులే, ఈ లెక్కలే చూసుకోండి. ఇప్పుడు కార్పొరేషన్లు కాకుండా చేసినటువంటి గీ అప్పులలోనే దాదాపు 22,581 కోటి ఓన్లీ బీసీలే కట్టాలి. ఓన్లీ బీసీ 2,25,000 కోట్లు ఒక్క బీసీలు బీసీల నెత్తి మీద తయారు చేసిన అప్పే 2,25,000 కోట్ల రూపాయలు వీళ్ళ బీసీల నెత్తి మీద పెట్టిర్రు వీళ్ళిద్దరు కలిసి. ఈ అప్పులో మరి ఓసీలు ఎంత కట్టాలి అంటే 7% కడితే సరిపోతుంది. కట్టాల్సిందేమో బీసీలు, దొబ్బుక తిన్నదేమో వీళ్ళు. వీళ్ళ ఆస్తులు అమ్మాల్సినటువంటి అవసరం ఉందా లేదా? వీళ్ళ ఆస్తులన్నీ ప్రభుత్వం గుంజుకోవాల్సినటువంటి అవసరం ఉందా లేదా? వీళ్ళ ఆస్తులు అమ్మాలే, వీళ్ళు సంపాదించినటువంటిది అంత గుంజి ఈ అప్పులు కట్టాలి. మనకు తెలంగాణ రాష్ట్రం వస్తే మనకు నీళ్ళు వస్తాయని చెప్పిర్రు. అటు రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ ఇద్దరు కలిసి రాయలసీమ రతనాలసీమ ప్రాజెక్టు బనకచర్లకు దృష్టి పెట్టిరు. పైగా నీళ్లు రాకపోగా నిర్వాసితులు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం పేరు మీద లేకపోతే ఇతర ప్రాజెక్టుల మీద కేసీఆర్ ప్రభుత్వం బీసీల దగ్గర గుంజుకున్న భూములే 1,32,000 ఎకరాల భూములు గుంజుకున్నాడు వాళ్ళ దగ్గర నుంచి. వాళ్ళకు నీళ్లు రాకపోగా ఉన్న భూములు పీకినాయి. అప్పులు ఇవి. ఇక ఉద్యోగాలు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చి ఉద్యోగాలు అప్పనంగా పట్టుకొని వెళ్ళిపోయినరు. తెలంగాణ రాష్ట్రం వస్తే ఎవరికి వచ్చింది లాభము? ఎవరికి వచ్చింది? ప్రజల కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రం వస్తే ఎవని బతుకు మారింది అన్నట్టు?